తిరుమల శ్రీవారి సేవలో పలువురు ప్రముఖులు పాల్గొని స్వామివారి ఆశీస్సులు అందుకున్నారు. గురువారం ఉదయం వీఐపీ విరామ సమయంలో నటుడు అజయ్ రత్నం, కన్నడ చిత్ర హీరోయిన్ రచిత రాములు వేరువేరుగా స్వామివారిని దర్శించుకుని మొక్కులు చెల్లించుకున్నారు. ఘర్షణ అనంతరం ఆలయ రంగనాయక మండపంలో వేద ఆశీర్వచనం చేయగా అధికారులు స్వామిశేష వస్త్రంతో సత్కరించి తీర్థ ప్రసాదాలను అందజేశారు.
సార్ అప్పుడే నేను ఉన్నాను సార్. సార్ మీ పేరు మర్చిపోయాం సార్.
అజయ్ రత్నం.
అజయ్ రత్నం.
బాగున్నారా?
బాగున్నాం సార్, బాగున్నాం సార్.
Thank you మా.
కొద్దిగా సార్, అక్కడ వరకు తీసుకోండి సార్. వచ్చేయండి సార్, మీరు వచ్చేయండి.
Sir one second
వచ్చేయండి సార్.
నేను కొట్టుకోలా, నేను కొట్టుకోలా. ఓహో కన్నడనా? మా కన్నడ రాదే.
మేడంకి
నిలబెట్టి శివ, నిలబెట్టి ఇప్పుడు వస్తుంది.
తీసుకోండి రా, Video పోతుంది మాకు.
Madam one second madam.
మేడం ఇక్కడ చూడండి madam.
Madam.
Camera off చేయండి. I'll just serve prasada to all of.